వచ్చేసరికి ప్రింట్స్, వేరే డిజైన్స్, చాలా అంటే చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి మనకి. 125 రూపీస్ లో కానీ, 70 రూపీస్ లో, 80 రూపీస్ లో మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో మన దగ్గర టాప్స్ అవైలబుల్. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, చాలా సూపర్ ఉంటుంది ఐటమ్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. విత్ ప్యాకెట్ వస్తుంది మనకి, ఎందుకంటే ఇప్పుడు లేడీస్ కి చాలా యూజ్ అవుతుంది ప్యాకెట్ కాబట్టి ఫోన్స్ కూడా పెట్టుకోవడానికి అని చెప్పేసి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసరికి పాకెట్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, మొత్తం మనకి ప్రింట్ ఇవ్వడం జరిగింది. కలర్ కూడా చూడండి, చాలా బాగుంటుంది కలర్స్ కూడా. వచ్చేసరికి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేసి మల్టీ కలర్ ఫ్లవర్స్ తో ప్రింట్ వచ్చేసి సూపర్ చేయడం జరిగింది. హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ వస్తుంది. నెక్ చూడండి, 2 బటన్స్ ఇచ్చి హైలైట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ ఉంది ఐటమ్, లైట్ వెయిట్ గా ఉంది, బాగుంది ఐటమ్ కూడా చూడండి. ఇందులో వచ్చేసరికి 4 కలర్స్. ఇది వచ్చేసరికి నెక్ కూడా చూడండి, మొత్తం full embroidery and sequence work తో హైలైట్ చేయడం జరిగింది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, అడ్జస్టబుల్ థ్రెడ్స్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా చూడండి. ఇది వచ్చేసరికి కలర్ చార్ట్, ఇది వచ్చేసరికి 3 పీస్ సెట్ వస్తుంది. దీంట్లో మనకి XL XXL size కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ 255 రూపీస్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 255 రూపీస్. అండ్ welcome to DANA SUITS. ఈ రోజు మనం వచ్చేసి టాప్స్ కలెక్షన్ తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా చాలా తక్కువ ప్రైస్ లో ఈ రోజు బెస్ట్ కలెక్షన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా చాలా బెనిఫిట్ ఐటమ్స్, తక్కువ ప్రైస్, బిలో 100 నుంచి మన దగ్గర టాప్స్ అనేది స్టార్టింగ్ ఉంది ప్రైస్. ఇంకా ఆల్రెడీ మన అడ్రస్ వచ్చేసరికి అందరికీ తెలుసు. మన షాప్ అడ్రస్ కోసం వచ్చేసి Patel market, JVR complex, 2nd floor, DANA SUITS. ఒకవేళ మీకు అడ్రస్ అర్థం కాకపోతే మదీనా సిగ్నల్ దగ్గర వచ్చి కాల్ చేసినా అని కస్టమర్ని పికప్ చేసుకోవడం జరుగుతుంది. సో నేను ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి టాప్ లో మీకు చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ విత్ ప్రింట్ వస్తుంది. మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, చూసుకోండి. మొత్తం ఫ్రంట్ బ్యాక్ ప్రింట్ వస్తుంది. ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేసి మల్టీ కలర్ ఫ్లవర్స్ తో ప్రింట్ వచ్చేసి సూపర్ చేయడం జరిగింది. హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ వస్తుంది. నెక్ చూడండి, 2 బటన్స్ ఇచ్చి హైలైట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ ఉంది ఐటమ్, లైట్ వెయిట్ గా ఉంది, బాగుంది ఐటమ్ కూడా చూడండి. ఇందులో వచ్చేసరికి 4 కలర్స్. ఇది వచ్చేసరికి XL size, 4 colours, just 70 rupees. చాలా అంటే చాలా తక్కువ, జస్ట్ 70 రూపీస్ ఓన్లీ. మనకి ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో 70లో ఇంకొక డిజైన్ కూడా ఉంది. దీంట్లో ప్యాటర్న్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. 70 రూపీస్ లో మనకి చూడండి, ఇది 4 కలర్స్ బండల్. ఇది కూడా XL XXL వస్తుంది. ఇందులో మనకి XL ఇంకా XXL కూడా అవైలబుల్ ఉంది, జస్ట్ 70 రూపీస్. చూడండి, ఇంకొక ఐటమ్ చూపిస్తాను, జస్ట్ 75 రూపీస్ చూడండి. ఇది చూడండి, ఐటమ్ చాలా బాగుంటుంది, చాలా సూపర్ ఉంటుంది. మొత్తం అదో క్రష్ వస్తుంది మనకి, ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ హెవీ వస్తుంది. అండ్ 3/4 హ్యాండ్స్ వస్తుంది. అండ్ 2 బటన్స్ వచ్చేసి హైలైట్ చేయడం జరిగింది. నెక్ కూడా చూడండి, చాలా బాగుంది, ప్లెయిన్ కలర్ లో వస్తుంది. ఇప్పుడు చాలా మంది ప్లెయిన్ లో అడుగుతున్నారు, అలా అని చెప్పేసి మనకి ఈ కలెక్షన్ తీసుకోవడం జరిగింది. ఇందులో సరికి మనకి 10 పీస్ బండల్ వస్తుంది, 10 కలర్స్ ఆఫ్ టాప్స్ వస్తాయి, 10 కలర్స్ వస్తాయి, 10 పీస్ వస్తాయి, జస్ట్ 75 రూపీస్. చూడండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 75 రూపీస్. చూడండి, ఇంకొక ఐటమ్ చూపిస్తాను, సేమ్ ఫ్యాబ్రిక్ లో ఇంకొక వెరైటీ. ఇది అంబ్రిల్లా కట్ వస్తుంది. ఇందాక మనం స్ట్రైట్ కట్ చూసాం కదా, ఇది అంబ్రిల్లా కట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం డిఫరెంట్ వస్తుంది, హెవీ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా, అండ్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. వచ్చేసరికి నెక్ కూడా చూడండి, మనకి 3 బటన్స్ ఇచ్చేసి హైలైట్ చేయడం జరిగింది. మొత్తం ఆల్ ఓవర్ క్రష్ లాగా వస్తుంది, టాప్ కూడా సూపర్ వస్తుంది. ఇది కూడా మనకి 10 పీస్ వస్తుంది బండల్, 10 కలర్స్ వస్తుంది, 10 పీస్ బండల్, జస్ట్ 125 రూపీస్. దీంట్లో మనకి XL and XXL size కూడా అవైలబుల్ లో ఉన్నాయి, జస్ట్ 125 రూపీసే. చూడండి, ఇది వచ్చేసరికి కలర్ చార్ట్.
చూడండి, 125 లో మనకి ఇంకా ప్రింట్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి చూడండి. వచ్చేసరికి ప్రింట్స్ వేరే డిజైన్స్ చాలా అంటే చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి మనకి 125 రూపీస్ లో కానీ 70 రూపీస్ లో 80 రూపీస్ లో మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో మన దగ్గర టాప్స్ అవైలబుల్ ఉంది. ఇది 120. ఇంకొక Variety చూస్తాను.
25 rupees.
ఇది వచ్చేసరికి రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. రియాన్ ఫ్యాబ్రిక్ లో మనకి ఇది ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. చాలా సూపర్ ఉంటుంది ఐటమ్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. విత్ ప్యాకెట్ వస్తుంది మనకి, ఎందుకంటే ఇప్పుడు లేడీస్ కి చాలా యూజ్ అవుతుంది ప్యాకెట్ కాబట్టి ఫోన్స్ కూడా పెట్టుకోవడానికి అని చెప్పేసి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసరికి పాకెట్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. మొత్తం మనకి ప్రింట్ ఇవ్వడం జరిగింది. కలర్ కూడా చూడండి, చాలా బాగుంటుంది కలర్స్ కూడా. వచ్చేసరికి కలర్ చార్ట్, వచ్చేసరికి కలర్ చార్ట్ మనకి లైట్ కలర్స్ లో వస్తుంది. జస్ట్ 135 రూపీస్. చూడండి, అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి అడ్జస్టబుల్ థ్రెడ్ కూడా వచ్చింది. మనకి నెక్ వచ్చేసరికి 2 బటన్స్ హైలైట్ చేయడం జరిగింది. విత్ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ చూడండి, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. మనకి అనార్కల్ లాగా వస్తుంది. టాప్ వచ్చేసి మొత్తం అంబ్రెల్లా కట్ లో వస్తుంది. ఈ 135 లో మనకి ఇంకా చాలా ప్రింట్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. చూడండి, ఇది చూడండి, ఇది ఇంకా బాగుంటుంది ఐటమ్. ఇది చాలా తక్కువ ప్రైస్. ఫ్యాబ్రిక్ కూడా రియాన్ లో వస్తుంది మనకి, ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అంబ్రెల్లా కట్ లోనే మనకి ఇది జస్ట్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఉంది. ఇందులో వచ్చేసరికి 4 కలర్స్ వస్తుంది చూడండి. వచ్చేసరికి 4 కలర్స్, జస్ట్ 115 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 115 రూపీస్. ఇంకా దీంట్లో చాలా ప్రింట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. వచ్చేసరికి 135 రూపీస్. ఇది కాటన్ లో వస్తుంది అండి, మీకు ఒకటి చూపిస్తాను. వచ్చేసరికి కాటన్ లో వస్తుంది, రియాన్ కాటన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, అంబ్రెల్లా కట్ వస్తుంది. జస్ట్ 135 రూపీస్. చూడండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉంది ఐటమ్ కూడా చూడండి, చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ వచ్చేసి, హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. ప్రింట్ కూడా చేసుకుంటే కలర్ చార్ట్ కూడా బాగుంది చూడండి. జస్ట్ 135 రూపీస్. దీంట్లో ఇంకా చాలా ప్రింట్స్ కూడా ఉన్నాయి చూడండి. 130 రూపీస్. 130 రూపీస్ ఇది కలర్ చార్ట్, డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. ఇది 120 రూపీస్. ఇందులో కలర్స్ కానీ ప్రింట్స్ ఇంకా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 120 రూపీస్ చూడండి ఇది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూస్తాను చూడండి. మనకి ఇప్పుడు మదర్ టాప్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు, అక్క వాళ్ళు అక్కల చెల్లెలు చాలా మంది అడుగుతున్నారు చూడండి. చాలా బాగుంటుంది, మదర్ టాప్స్ వస్తుంది ఇవి. అది మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, వచ్చేసరికి ప్రింట్ వస్తుంది మొత్తం. ఇది మనకి సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. వచ్చేసరికి XL size, దీనిలో XXL కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉంది చూడండి. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ కూడా మొత్తం ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇది మనకి 2 సైడ్స్ మనకి జిప్ ఇవ్వడం జరుగుతుంది చూడండి, చాలా బాగుంది. నెక్ కూడా చూడండి, మనకి 3 బటన్స్ తో హైలైట్ చేయడం జరిగింది. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసరికి కలర్ చార్ట్, చాలా బాగున్నాయి కలర్స్ కూడా మనకి. ఇది వచ్చేసరికి 4 పీస్ బండల్ వస్తుంది, జస్ట్ 185 రూపీస్. వచ్చేసరికి XXL size, ఇది వచ్చేసరికి 190 రూపీస్. ఇంకా దీంట్లో మనకి ప్రింట్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి, చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఐటమ్స్. నెక్స్ట్ చూస్తాను, అందరు చాలా మంది అడుగుతున్నారు మనకి బటర్ఫ్లై డిజైన్ లో కావాలని చెప్పేసి అడుగుతున్నారు చూడండి. బటర్ఫ్లై డిజైన్ లో తీసుకోవడం జరిగింది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది మనకి, బటర్ఫ్లై మొత్తం ప్రింట్ వస్తుంది. అనార్కలి మోడల్ వచ్చేసి, ఫ్రాక్ మోడల్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. నెక్ కూడా చూడండి, మనకి నెక్ కూడా మనకి లేస్ ఇచ్చేసి హైలైట్ చేయడం జరిగింది చూడండి. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి చూడండి, హ్యాండ్స్ కూడా బాగుంటుంది. ఆ బటర్ఫ్లై డిజైన్ లో చాలా సూపర్ ఉంటుంది మనకి. ప్రింట్స్ కూడా బటర్ఫ్లై ప్రింట్ వస్తుంది.
కలర్స్ మనకి బటర్ఫ్లైస్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. మనకి కింద కూడా చూసుకుంటే ఫ్రిల్స్ ఇవ్వడం జరిగింది చూడండి. కింద మనకి టాప్ కి గేరా లాగా ఇవ్వడం జరిగింది. వచ్చేసరికి మనకి అడ్జస్టబుల్ మనకి డోరీస్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్ కూడా చూసుకుంటే మనకి వీనెక్ లాగా వచ్చేసి మనకి డోరీస్ తో హైలైట్ చేయడం జరిగింది. హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా మనకి డోరీస్ తో హైలైట్ చేశాడు. చాలా బాగుంది చూడండి. వచ్చేసరికి కలర్ చార్ట్ చూడండి. మనకి కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి. ఇది 4 పీస్ సెట్ వస్తుంది, XL size, just 280 rupees. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 280 రూపీస్. బటర్ఫ్లై డిజైన్ ఇంకొక డిజైన్ చూపిస్తాను చూడండి. అసలు బటర్ఫ్లై లోనే ఇది మొత్తం మనకి వర్క్ వస్తుంది. మొత్తం ఇది అది ఇందాక చూసింది మనం ప్రింట్ చూసాము. ఇది వచ్చేసి మనకి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. మొత్తం మనకి థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఐటమ్. వీ నెక్ వచ్చేసి హైలైట్ సూపర్ ఉంటుంది ఐటమ్ కూడా. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ వస్తుంది చూడండి. హ్యాండ్స్ కూడా మనకి ఎలాస్టిక్ తో హైలైట్ చేయడం జరిగింది చూడండి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి లైట్ కలర్స్ లో 4 కలర్స్ ఇవ్వడం జరిగింది. జస్ట్ 290 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 290 రూపీస్. చాలా బాగుంటుంది. గేరా కూడా చూడండి, చాలా పెద్దగా వస్తుంది గేరా వచ్చేసి. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా చూడండి. ఇది ఇంకొక వెరైటీ. ఇది మొత్తం మనకి వర్క్ లో వస్తుంది. ఇది అంబ్రెలా టాప్ వచ్చేసి మనకి అడ్జస్టబుల్ థ్రెడ్ వస్తుంది. మొత్తం మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఫాయిల్ ప్రింట్ తోనే ఇవ్వడం జరిగింది. మొత్తం హైలైట్ వస్తుంది. కింద మనకి బార్డర్ కూడా మనకి ప్రింట్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి నెక్ కూడా ఇవ్వడం మొత్తం full embroidery and sequence work తో హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. అడ్జస్టబుల్ థ్రెడ్స్ వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా చూడండి. ఇది వచ్చేసరికి కలర్ చార్ట్ వచ్చేసరికి 3 పీస్ సెట్ వస్తుంది. దీంట్లో మనకి XL XXL size కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ 255 రూపీస్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 255 రూపీస్. ఇంకొక వెరైటీ చూస్తాను చూడండి. మనకి బటర్ఫ్లై డిజైన్ లోనే వర్క్ వస్తుంది. ఇందాక మనం ప్రింట్ చూసాము, ప్రింట్ విత్ వర్క్ వస్తుంది. మనకి కింద మొత్తం చూసుకుంటే కనుక మనకి ఫ్యాబ్రిక్ లో మొత్తం ప్రింట్ వస్తుంది, బటర్ఫ్లై ప్రింట్ వస్తుంది. పైన చూసుకుంటే నెక్ మోడల్, నెక్ దగ్గర చూసుకుంటే కనుక మొత్తం మనకి sequence work and thread work ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. వచ్చేసరికి అడ్జస్టబుల్ డోరీస్ కూడా మనకి దీనికి అవైలబుల్ లో ఉన్నాయి. దీంట్లో వచ్చేసరికి మనకి XL XXL size కూడా అవైలబుల్ ఉంది. Just 205 rupees. Just 205 rupees. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. చూడండి కలర్స్ కూడా బాగున్నాయి. దీంట్లో ఇంకా మనకి డిజైన్స్ కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అవైలబుల్ లో ఉన్నాయి. చూడండి చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఆషాఢం సేల్ లో తీసుకురావడం జరిగింది. వీడియోలో ఏంటంటే ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పేసి అన్ని కలెక్షన్స్ చూపించలేకపోయినాను. మీరు వాట్సాప్ లో మీకు ఏ డిజైన్ అయితే నచ్చిందో మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే కనుక మీకు ఇంకా అన్ని ఫోటోస్ కూడా పంపించడం జరుగుతుంది. మన దగ్గర టాప్స్ లో నియర్లీ 400 to 500 designs అనేది అవైలబుల్ లో ఉంది. మన దగ్గర ఇంకా 3 పీస్ కూడా అవైలబుల్ లో ఉంటుంది. కార్డ్ షర్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా అంటే చాలా రెడీమేడ్ కలెక్షన్, చాలా అంటే చాలా సూపర్ ఐటమ్స్ కలెక్షన్ కూడా మన దగ్గర ఎనీ టైం అవైలబుల్ లో ఉంటుంది. మీరు ఓన్లీ హోల్సేల్ ఉంటుంది, ఫుల్లీ హోల్సేల్, రీటైల్ మాత్రం కాదు. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. ఏది తీసుకున్నా కానీ మినిమం 10,000 బిల్ అనేది పర్చేస్ చేయాల్సి ఉంటుంది. మినిమం 10,000 బిల్ చేస్తే కనుక ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ లో ఉంది.